హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం నలభై ఆరో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఈ అని అంటున్న శాన్వి, ఈ ఇంటి కోడలు కావాలి అనుకుంటున్నాను అంటున్న శాన్వి మాటలు వింటూ అయోమయంగా చూస్తూ ఉంది జాను. అసలు భర్త వస్తే ఏమంటారో వీళ్ళిద్దరిని చూసి వరలక్ష్మి పిన్ని ఏమంటారు అడిగితే తను ఎలా చెప్పాలో ఏమీ అర్థం కావడం లేదు. వీళ్ళిద్దరేమో చాలా క్లోజ్గా ఉన్నారు, ఇలా కూడా ఉంటారా అని భయంగా చూసింది జాను. అబ్బా మమ్మీ, ఎంత ఆలోచించినా నువ్వు ఐన్స్టైన్ చెల్లెలివి కూడా కాలేవు. ఇప్పటికీ ఉన్న తెలివితేటలు ఎక్కువే కానీ ఇలా రా కూర్చో అంటూ తన మంచం మీద కూర్చుని తన పక్కగా తల్లికి తల్లిని లాగాడు తరుణ్. జాహ్నవికి బాగా ఆనుకుని కూర్చుంది పక్కనే శాన్వి. ఆంటీ మీరు చాలా ముద్దొస్తున్నారు, మీ అబ్బాయి కూడా అలాగే తెగ నచ్చేశాడు నాకు. మీరు మా విషయం అంకుల్ గారితో చెప్పి మా ఇద్దరు పెళ్ళి జరిపించాలి మీరే అంటూ అడుగుతున్న శాన్వి మాటలకు ఆశ్చర్యంగా అలాగే ఉండిపోయింది జాహ్నవి. చెప్పు మమ్మీ అంటూ ఒక భుజం మీద వాలిపోయి ప్రేమతో అడుగుతున్న కొడుకు, చెప్పు ఆంటీ మరొక భుజం మీద వాలిపోయి అడుగుతున్న శాన్వి అసలు ఏమిటో ఏమీ అర్థం కావడం లేదు జాహ్నవికి. అంతలో డోర్ తీసుకుని లోపలికి వచ్చాడు జగపతి. జాహ్నవి ముఖం చూసి లోపలే నవ్వుకున్నాడు. అప్పటికి ఇప్పటికీ అమాయకమైన అమ్మాయిలా అమ్మలా ముద్దుగానే ఉంటుంది జాను అని మురిసిపోయాడు భార్య వైపు చూసి. జాహ్నవి వెంటనే జగపతి దగ్గరకు వెళ్ళి, చూడండి వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టమని చెప్తున్నారు, నాకేం చెయ్యాలో ఏం తెలియడం లేదు, చూస్తుంటే మంచి అమ్మాయిలా ఉంది పాపం కదా అన్నది జాను. తరుణ్ శాన్వి ఇద్దరూ పైకి లేచి నిలబడ్డారు. చూడండి మీ ఇద్దరూ చదువుకోండి, చదువులు పూర్తయ్యాక అప్పుడు కూడా మీకు ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉంటే అప్పుడు ఆలోచిస్తామన్నాడు జగపతి. ఇందులో చూడ్డానికి ఏమీ లేదు అంకుల్, నాకు మీరు అంతగా నచ్చలేదు కానీ ఆంటీ నాకు బాగా నచ్చారు, ఇక మీ అబ్బాయి అయితే చాలా చాలా నచ్చేశారంటూ నవ్వుతూ చెప్పింది శాన్వి భయం లేకుండా. జగపతి మౌనంగా ఉండేసరికి, నేను నచ్చలేదంటే వేరే ఒక రకంగా కాదు, అంటే మీ గురించి నాకు తెలియదు కదా, అయినా మీరు నచ్చారులే అంకుల్ అన్నది శాన్వి నవ్వుతూ. చూడు బాగా గారభం చేసా కడు కొడుక్కి, చదువుకోరా అంటే వెంట పెట్టుకుని ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. ఏమిటి జాహ్నవి అన్నాడు జగపతి పిల్లలు బయటకు వెళ్ళిపోయాక. బాగానే ఉంది, నాకేం తెలుసు ఆ అమ్మాయి ఎవరో, ఎందుకు ఇలా వచ్చిందో. అంటే తరుణ్ అంటే ఇష్టమట, అలా చెప్పడానికి భయం లేదా? నాకంతా అయోమయంగా అయిపోయింది, కానీ అమ్మాయి చాలా మంచిది అనిపిస్తుంది ఎందుకో అన్నది జాహ్నవి నవ్వుతూ. జాహ్నవి నవ్వుతూ, నీకు అందరూ మంచివాళ్లే అనిపిస్తారు ఇదిగో అంటూ ఒక ప్యాకెట్ చేతికిచ్చాడు జగపతి.
ఏమిటిది అంటూ తీసింది జాహ్నవి. నీకు ఇష్టమైన కలర్లో శారీ చాలా నచ్చింది నాకు అన్నాడు జగపతి. అయ్యో మరి పిన్నికి మైథిలికి తెచ్చారా అన్నది జాహ్నవి. ప్యాకెట్ ఓపెన్ చేసి ఇది పంజాబీ డ్రెస్ అన్నది నవ్వుతూ జాహ్నవి. అది మైథిలికి తీసుకొచ్చాను, ప్యాకెట్ మారింది. బయట రెండు కవర్స్ ఉన్నాయి, ఒకటి నీది ఒకటి అక్కది. నీకు తెలుసుగా నీకు గులాబీ రంగు శారీ కొన్నానన్నాడు నవ్వుతూ జగపతి. అబ్బా నాకు ఆ రంగంటే చాలా ఇష్టం అంటూ అయ్యో మర్చిపోయాను యువరాజ్ వచ్చాడు కదూ అంటూ నవ్వింది జాహ్నవి. ఇంతలో డోర్ శబ్దం అయింది. తీసేసరికి యువరాజ్ మమ్మీ అంటూ నవ్వుతూ పలకరించాడు. ఇన్ని రోజులు అలా ఉండిపోయావు, అయినా అంత దూరం వెళ్ళొద్దని చెప్పాను, అయినా కూడా వెళ్ళావు మమ్మల్ని వదిలిపెట్టి అన్నది జాహ్నవి బొంగమూతిలాగా పెట్టుకొని. అమ్మ రోజు ఫోన్ చేశాను కదా మీకు, అనుకున్నది సాధించాను, ఇప్పుడు నాకు లక్షల్లో జీతం వస్తుంది, అంతా మా స్వీట్ మమ్మీ ఆశీర్వాదాలు అంటూ నవ్వాడు యువరాజ్ తల్లి భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా. ఏమిట్రా ఇలా కలర్ తగ్గిపోయావంటూ యువరాజ్ వైపు అలాగే ప్రేమగా చూసింది జాహ్నవి. అమ్మా నేనేమైనా నీకులాగా బంగారం కలర్లో ఉన్నానా? నీ కలర్ తమ్ముడికి చెల్లాయికి ఇద్దరికి ఇచ్చావు, నాకు డాడీ కలర్ ఇచ్చారు, గ్యారంటీ కలర్ అంటూ నవ్వేశాడు యువరాజ్. అందరూ భోజనాలు చేశారు. తరుణ్ శాన్వి మాటలకు అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. గుడికి వెళ్ళిన వరలక్ష్మి గారు వచ్చారు. మేనన్ను మేనల్లుళ్ళిద్దరు కూడా వరలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఆమె ఆశీస్సులు తీసుకున్నారు. శాన్వి వైపు ఆశ్చర్యంగా చూశారు వరలక్ష్మి గారు. అయ్యో మీకు తెలియదు కదా పిన్ని, తరుణ్ అంటే చాలా ఇష్టమంట పాప ఈ అమ్మాయికి, అది శాన్వికి తరుణ్ణి పెళ్లి చేసుకుంటానని నన్ను అడిగింది. నేను మిమ్మల్ని కూడా అడుగుదామని అనుకున్నానన్నది జాహ్నవి. ఓ చాలా బాగున్నారు బిగ్ మమ్మీ అంటూ వరలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి నిలబడి వెళ్ళి నవ్వింది శాన్వి. శాన్విని పైనుండి కిందకు ఒకసారి చూసింది వరలక్ష్మి. డ్రెస్ బాగోకపోతే మార్చుకుంటుంది పాపం, టైలర్ కొలతలు తప్పు కుట్టేశాడు అత్తమ్మ, రెండు డ్రెస్సులే ఉన్నాయి శాన్వికి, మా ఇంట్లో అందరూ మంచివాళ్ళు ఏమీ అనరు అని నేనే రమ్మన్నా అత్తమ్మ అన్నాడు నవ్వుతూ తరుణ్. లేదు బిగ్ మమ్మీ, నేను ఇలాంటి బట్టలే వేసుకుంటాను, కానీ మీకు నచ్చలేదంటే మార్చేస్తాను, మేము ఉండేది సిటీలో, మాకు కొన్ని అలవాట్లు వేరుగా ఉంటాయి కదా అని నవ్వుతూ చెప్పింది శాన్వి. అలా ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్న శాన్వి వైపు చూసి నవ్వేసింది వరలక్ష్మి. చిన్నప్పటి నుంచి నా అల్లరి అల్లుడు సంగతి నాకు తెలుసు, ఆడి మాటలే నిజమని నువ్వు చెప్పి ఉంటే అప్పుడు పరీక్షలు పెట్టేదాన్ని నీకు అంటూ నవ్వుతున్న వరలక్ష్మి గారి వైపు చూసి, ఒరే తమ్ముడు అత్తమ్మను కూడా మడత పెట్టేశావు కదా, మహాముదురివిరా నువ్వు అంటూ నవ్వేశాడు యువరాజ్. ఏ నాన్న ఎలా ఉన్నావంటూ యువరాజుని దగ్గరకు తీసుకుంది వరలక్ష్మి. బాగానే ఉన్నా అత్తమ్మ అంటూ నవ్వుతున్న యువరాజ్ వైపు చూసి నవ్వేసింది వరలక్ష్మి. ఇక జగపతి పక్కన పెద్ద కొడుకు చిన్న కొడుకు నిలబడి అలా నవ్వుతూ ఉంటే మురిసిపోతూ ఉంది వరలక్ష్మి. పిన్ని ఈ చీరలు మన ఇద్దరికి తెచ్చారంట, నాకు ఇచ్చిన ప్యాకెట్లు పంజాబీ డ్రెస్సు అంటూ నవ్వుతూ వచ్చింది జాను. జగపతి నవ్వుతూ శాన్వి వైపు చూస్తూ, ముందు మీ కుటుంబం గురించి తెలుసుకుంటాను శాన్వి. నచ్చితే నాకేమీ అభ్యంతరం లేదు. కుల మతాల పట్టింపులు లేదు. కానీ నాకున్నది ఒకటే పట్టింపు అని అంటున్న జగపతి వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. జగపతి జాహ్నవి భుజం మీద చేయి వేస్తూ, ఎప్పుడూ కూడా జాహ్నవి మనసును బాధ పెట్టేటట్లు ఉండకూడదు. మా ఇంటికి కోడలుగా వచ్చేవాళ్ళు కూడా ఆమె ముఖంలో పసితనపు చిరునవ్వుని చెడగొట్టకూడదు ఎవరు. కంటికి రెప్పలా చూసుకోవాలి మీరందరూ అన్నాడు జగపతి అంటున్న జగపతి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఏమిట్రా చెప్పడం, నువ్వు ఉండగా జాహ్నవికి ఏ బాధలు ఉండవు. సమయం సందర్భం లేకుండా అటువంటి మాటలు మాట్లాడకూడదు అన్నది వరలక్ష్మి కోపంగా. ఏమైందక్క, ఆ మాటకే భయపడిపోతున్నావేమిటి అన్నాడు జగపతి. మీ ఇద్దరు నూరేళ్ళు చిలక గోరింకల్లా ఉండాలి జగపతి అన్నారు వరలక్ష్మి. మేమిద్దరం చిలక గోరింకల్లా ఉండాలంటే జామ చెట్టుపై ఉండాలి కదా పిన్ని అంటున్న జాహ్నవి వైపు చూసి అందరూ నవ్వేశారు. నా భార్యను పసిపిల్లలా చూసుకున్నాను నేను. నిజానికి నా బిడ్డలపై కన్నా కూడా నా భార్యపైనే నాకు ప్రేమ ఎక్కువ. ఎందుకంటే దేవుడిచ్చిన బిడ్డ కూడా నాకు జాహ్నవినే అనిపించింది. ఇది మీకు చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెబుతున్నానంటూ ఇద్దరు కొడుకుల వైపు శాన్వి వైపు చూసి చెప్పాడు జగపతి. తెగ మురిసిపోతూ జగపతి భుజం మీద తలవాల్చి ఉంది జాహ్నవి. డాడీ మీరు ఎప్పుడూ అంతే, మమ్మీని చిన్న పిల్లలా చేసేశారు. మమ్మీకి తెలివితేటలు ఎలా వస్తాయి? అత్తయ్య మీరిద్దరూ కూడా ఇప్పటికీ అమ్మని చిన్నపిల్లని చేసి జాగ్రత్తగా చూసుకుంటారు. మేము భయం చెప్పే అమ్మని మిస్ అయిపోయామంటూ నవ్వాడు యువరాజ్. అవును, నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. మా మమ్మీ బుగ్గ పట్టుకుని మమ్మీ నాకు కావాలని ఏది అడిగినా ఆమె భుజం మీద వాలితే చాలు ఇచ్చేస్తుంది. అలాగే నాకు టూర్కి వెళ్ళటానికి కూడా డబ్బులు ఇచ్చిందంటూ జరిగిపోయిన విషయాలు చెబుతూ నవ్వాడు తరుణ్. జాహ్నవి అలా ఇవ్వకూడదు అన్నాడు జగపతి నవ్వుతూ. వాడు అలా ముద్దుగా అడిగితే నేను ఇవ్వకుండా ఎలా ఉంటాను? నా పిల్లలు నన్ను కాక ఎవరిని అడుగుతారంటూ నవ్వింది జాహ్నవి. మీ కుటుంబం చల్లగా ఉండాలి, అందుకే నేను వారం వారం గుడికి వెళ్ళి అన్ని పూజలు చేయించి వస్తున్నాను అనుకున్నారు వరలక్ష్మి. మైథిలికి మంచి సంబంధం, ఇబ్బంది లేదు సంసారం. తరుణ్ కూడా మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు అనిపిస్తుంది. కానీ వాడు భార్యను అదుపులో పెట్టుకోగల తెలివిగలవాడు. ఇంకా యువరాజ్ సంగతి ఆలోచించవలసి ఉంది అన్ని విషయాలలో కూడా అని అనుకున్నారు వరలక్ష్మి. ఇంతలో మైథిలి ఫోన్ చేసి యువరాజ్తో మాట్లాడింది. తరుణ్తో మాట్లాడుతూ, ఏంట్రా ఒక అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళారంట, పిల్ల చార్మీలాగా చాలా అందంగా ఉందంట, మావయ్య గారు అత్తయ్యకి చెప్తుంటే విన్నాను నేను అంటూ నవ్వుతూ అడిగింది మైథిలి. ఆ మాటలు స్పీకర్లో వింటూ ఉన్న శాన్వి తెగ సిగ్గుపడిపోతూ ఉంది. తరుణ్ మాట్లాడుతూ, అన్నీ ఓకే కానీ చార్మి అంత లేదులే అమ్మాయి దగ్గర అంటూ శాన్వి వైపు చూశాడు కొంటెగా చూసి నవ్వాడు తరుణ్. శాన్వి రెండు గుద్దింది తరుణ్ వీపు మీద. అయ్యో అయ్యో మన బుజ్జిగాడిని కొట్టేస్తుందండి అన్నది జాహ్నవి భర్తతో. అంతే మరి, కోరి తెచ్చుకున్న పిల్ల అలాగే ఉంటుంది. కోరుకోకుండా దొరికిన బంగారం ఇలా ఉంటుంది అంటూ భార్వ భార్య వైపు చూసి మురిసిపోయాడు జగపతి. జగపతి మనసులో జాహ్నవి స్థానాన్ని మించి ఇంకెవరూ రాలేదని చెప్పుకోవాలి. నిజంగా భార్యను అంతగా ప్రేమించే భర్త దొరకడం కూడా ఒక అదృష్టం. అందుకే జాహ్నవికి తెలివితేటలు పెరగలేదు, నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కన్నురెప్పలా చూసుకునే భర్త ఆడపడుచు ఉండగా బాధే లేదు ప్రస్తుతానికి. శేషగిరి, సావిత్రి కూతురు అల్లుడితో మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇంతలో సునీత వచ్చింది. రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళింది. ఏమైంది మళ్ళీ అనుకుంది అనిత మనసులో. సావిత్రి లోపలికి వెళ్ళి రామ్మ సునీత, బావగారు అక్కవాళ్ళు ఉన్నారు, భోజనం చేద్దామంటూ పిలిచింది. ఎక్కడికి వెళ్ళారు అన్నది సునీత. పెద్దమ్మ తిథి కదా, అందుకే ఆశ్రమంలో భోజనాలు స్వీట్స్ పెట్టించారు నాన్నగారు అన్నది సావిత్రి. నాకెందుకు చెప్పలేదన్నది సీరియస్గా సునీత. మమ్మల్ని పెంచింది పెద్దమ్మ, ఆ విషయం నాకు చెప్పాల్సింది, నేను వచ్చేదాన్ని. అయినా ఆశ్రమంలో అందరూ నిన్ను పొగుడుతారు కానీ నాన్నగారిని మమ్మల్ని ఎవరూ గుర్తించరు కదా, అందుకే మేము రాకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదంటూ సూదితో గుచ్చిన మాటలు మాట్లాడింది సునీత. వెనకాలే వచ్చిన అనిత, ఏం మాట్లాడుతున్నావు, మాట్లాడేదానికి అర్థం ఉండాలి. మమ్మీ నిన్ను రమ్మని చెప్తే రాలేదు నువ్వు, ఏం చేస్తున్నావు అక్కడ నువ్వు? పోసుకోలు కబుర్లు, ఎల్లమ్మ కబుర్లు, మల్లమ్మ కబుర్లు, చదువు సంధ్యలు లేకుండా పోతిపోయే పోతే పోతే పోయాయి, జ్ఞానం కూడా లేకపోతే ఎలా అంటూ తల్లిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుందన్న కోపంతో గట్టిగా మాట్లాడింది అనిత. అనిత అంటే కాస్త భయం సునీతకు. అది కాదక్క అంటుంది సునీత. నోరు మూసుకుని రా, భోజనం చేద్దు గాని అంటూ పిలిచింది అనిత. అయినా ఎందుకు మమ్మీ అలా ఎదురు మాట్లాడుతుంటే దాని ముఖం పగలు కొట్టకుండా చూస్తూ ఉంటారు? చిన్నప్పటి నుంచి అంతే, అలా దెబ్బలు పడితే బాగుండేది అన్నది అనిత కోపంగా సునీత వైపు చూస్తూ. ఒక దెబ్బ ఎప్పుడన్నా వేసినా కూడా అంజమ్మ కోరుకునేది కాదు, అంత గారాబం చేసింది మా పెద్దమ్మ మంచిది, నువ్వు మంచిదానివి కాదనేది సునీత. అందుకే సావిత్రి గట్టిగా భయంలో పెట్టలేకపోయింది. అయినా తన జీవితంలో అపురూపమైన రత్నాలు తన భర్త, బిడ్డలు, తన కుటుంబం అనుకుని ఆ ప్రేమతో పెంచుకుంది. ఒక్కోసారి లోపల ప్రేమను గమనించలేరు ఎవరు, బయట నాటకాలను నమ్ముతారు చాలా వరకు. భూలక్ష్మి దగ్గర చిన్నప్పటి నుంచి అన్నీ నేర్చుకున్న సునీత రెండో భూలక్ష్మిలా తయారైంది. ఆ విషయం మొహం మీదే చెబుతూ ఉంటుంది అనిత. అనిత అంటే భూలక్ష్మికి భయం. ఏదైనా నాటకంగా మాట్లాడితే మామూలుగా మాట్లాడండి, అంత పెద్ద మాటలు వద్దని చక్కగా చెప్పేది పెద్ద పెద్ద పదేళ్ళ వయసు ఉన్నప్పుడు అనిత.
అందుకే అనిత అంటే భూలక్ష్మికి భయం. శేషగిరి గారు అమ్మకు చీర తీసుకొచ్చాను, రేపు పుట్టినరోజు కదా అంటూ చూపించారు. చాలా బాగుంది అన్నది అనిత. ఎంత ఖరీదేమిటి అన్నది సునీత. చూడమ్మా నువ్వే అన్నారు శేషగిరి నవ్వుతూ. అన్వేష్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు సునీత వైపు. దేవుడా నన్ను రక్షించావు, ఈ సునీతను చేసుకునే వాళ్ళ జీవితం రేపు ఎలా ఉండబోతుందని భయపడ్డాడు. My God, పదివేల రూపాయలు చీర తెచ్చారా అంటూ ఆశ్చర్యంగా చూసింది సునీత. మీ అమ్మకు ఇది చాలా తక్కువ, తన వల్లే మనం ఇలా ఉంటున్నామన్న సంగతి ప్రతి క్షణం గుర్తొస్తుంది నాకు అన్నారు శేషగిరి సావిత్రి వైపు ప్రేమగా చూస్తూ. కష్టపడేది మీరైతే అమ్మ గురించి గొప్పగా చెబుతూ ఉంటారు మీరు, అందుకే అమ్మ ఇలా ఉంది అన్నది సునీత తల్ల తల్లి వైపు ఒక రకంగా చూస్తూ. తల్లి మీద ఈర్ష్య ద్వేషాలతో అచ్చం భూలక్ష్మి మనస్తత్వంతో తయారైంది సునీత. అమ్మ గొంతు దగ్గర మీకు వాపుగా కనిపిస్తుంది, ఒకసారి డాక్టర్ దగ్గర టెస్ట్ చేయించుకోవాలన్నది అన్నది అనిత. డాక్టర్ గారి దగ్గర ఈ మధ్య కాస్త నీరసంగా కూడా ఉంటుందమ్మా, అయినా చెప్పిన మాట వినదు, అన్ని పనులు చూసుకుంటుంది, ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు అంటూ నవ్వారు శేషగిరి. నాన్నగారు తమాషాకి తీసుకోకూడదు ఇలాంటివి, ఒకసారి అమ్మను మెడికల్ చెకప్ చేయించాలి, మీ వయసు బట్టి మీరు కూడా చేయించుకోవాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటూ చెబుతున్న అనిత వైపు ప్రేమగా చూసింది సావిత్రి. మావయ్య గారు మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ పెద్ద డాక్టర్, చక్కగా చూస్తారు, మీరు సమయం చూసుకుని ఒక వారం రోజులు ఉండేలా రండి, చక్కగా చెక్ చేయించుకుని వద్దురుగానని నవ్వుతూ చెప్పాడు అన్వేష్. మీ మావయ్య గారికి ఎక్కడ తీరుబడి ఉంటుంది బాబు, ఎప్పుడు పని పని అంటూ భర్త వైపు చూసి నవ్వింది సావిత్రి. ఇద్దరూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఇలాగే మురిసిపోండి, ముందు మీ ఆరోగ్యం పని ఎలా ఉందో చూసుకోవాలి కదా అన్నది నవ్వుతూ అనిత. సునీత, మమ్మీ వాళ్ళతో నువ్వు కూడా రావాలి అని అడిగింది అనిత. అలాగే అన్నది. రెండు రోజులు ఆగిన తర్వాత ఆదిత్య దగ్గరకు చెప్పకుండా వెళ్ళారు శేషగిరి, ఆయన స్నేహితుడు ఆదిమూర్తి. అక్కడికి వెళ్ళిన తర్వాత శేషగిరికి ఒక విషయం తెలిసి విస్తుపోయాడు. ఆదిత్య శిరీష ఇద్దరు భార్యాభర్తలని తెలిసింది. తెలియకుండా వెళ్ళిన శేషగిరి ఇంటికి తాళం ఉండడంతో కింద ఇంటిగల వాళ్ళతో మాట్లాడేసరికి అన్ని విషయాలు తెలిసాయి. కాసేపట్లో ఆదిత్య శిరీష వచ్చారు. తండ్రిని చూడగానే గతుక్కుమన్నాడు ఆదిత్య. రూమ్లోకి వెళ్ళాక ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ, పెళ్ళయింది అంటున్నారు, ఏం అర్థం కావడం లేదు నాకు అంటూ కోపంగా అడిగాడు శేషగిరి. అదేం లేదు నాన్న, మీరు కోపం తెచ్చుకోకండి, కూర్చోండి నేను చెప్తానన్నాడు ఆదిత్య. ఏం చెప్తావు? మీ అమ్మకు నువ్వంటే ఎంత ప్రాణం, కనీసం తల్లికి కూడా చెప్పాలనిపించలేదా నీకు అన్నాడు శేషగిరి. అయ్యో డాడీ, మా ఇద్దరికి పెళ్ళి కాలేదు, మేమిద్దరం డేటింగ్లో ఉన్నామన్నాడు ఆదిత్య. అవును అంకుల్, అది నిజం అన్నది శిరీష. అంటే ఏమిటి అన్నారు శేషగిరి.
అయ్యో అంటే ఏమిటి ఏమిట్రా కొన్నాళ్ళు కలిసి ఉండి సహజీవనం చేస్తూ ఆ తర్వాత వాళ్ళు వాళ్ళకి ఇష్టమైతే పెళ్లి చేసుకుంటారు, లేకపోతే ఇంకొకరితో డేటింగ్ చేసి అప్పుడు నిర్ణయించుకుంటారు. అంటే పెళ్ళి ఒకటే జరగదు, ఇక్కడ మిగిలినవన్నీ. హా అర్థమైందా అన్నారు ఆదిమూర్తి గారు. ఏమిట్రా ఇది, అసలు ఏం పద్ధతులు ఇవి అన్నారు కోపంగా శేషగిరి. ఇది తప్పేమీ లేదు డాడీ, మీకు తెలియదు కాబట్టి పాతకాలంలో ఉన్నారు, పైగా మీరు చదువుకోలేదు కాబట్టి ఇటువంటి విషయాలు అర్థం కావు అన్నాడు ఆదిత్య గట్టిగా. ఆడపిల్ల అయ్యుండి కూడా కొంచెం కూడా అదురు బెదురు లేకుండా చక్కగా చెప్తుందనుకున్న శేషగిరికి తల కొట్టినంత పని అయ్యింది. ఆదిత్య పెళ్ళి అంగరంగ వైభవంగా చెయ్యాలని ఉంది, కానీ అవకాశం లేదు అనుకుని వెళ్ళొస్తానని చెప్పేసి కిందకి దిగారు శేషగిరి. కారులో వెళ్తున్న శేషగిరి ఆదిమూర్తి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అనవసరంగా లక్షలు లక్షలు డబ్బులు అడిగినప్పుడు ఆలోచించాల్సింది నువ్వు. వద్దురా, అసలు ఏమిటో కనుక్కో, ఉద్యోగం చేస్తున్నాడు కదా, ఇంత డబ్బు అవసరం ఎందుకు అవుతుందని నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినిపించుకోలేదు. అయ్యో చదువుకుంటున్నాడు, ఏం అవసరం ఉంటుందో నాకు తెలియదు కదా అంటూ పిచ్చి ప్రేమతో ఇంత పని చేశావు. వాడు కారు కొనుక్కున్నాడు, ఏదో ఫ్లాట్ లోన్లో తీసుకున్నాడని చెబుతున్నారు వాళ్ళ ఇంటి గల వాళ్ళు. వాళ్ళు పక్కా ప్లాన్లోనే ఉన్నారు, మనకే అర్థం కాదు. పిల్లలపై ప్రేమతో మన కళ్ళు మూసుకుపోతున్నాయి. ఏ విషయము చెప్పని ఇటువంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు శేషగిరి. నువ్వు నీ భార్య భార్య జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇలా అంటున్నానని నువ్వేమీ అనుకోవద్దన్నారు ఆదిమూర్తి గారు. లేదు, సావిత్రి ముందే చెబుతూ ఉన్నది. ఇప్పుడు ఈ విషయం సావిత్రికి తెలిస్తే బాధపడుతుందని భయపడుతున్నాను నేను, అంతే, ఇంకేమీ లేదు అంటున్న శేషగిరి కళ్ళల్లో తెలియకుండానే నీళ్లు కన్నీరు వచ్చేసాయి బాధతో. అసలు ఆ అమ్మాయి డ్రెస్సులు, ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకైనా బుద్ధి ఉండదా అన్నాడు శేషగిరి కోపంగా. ఈ రోజుల్లో పిల్లలు ఎవరూ వినడం లేదురా, ఆడ లేదు మగ లేదు, ఆడ మగ సమానం అంటూ వాదిస్తున్నారు ఒక పక్కన. ఇలాంటివి తయారవుతున్నాయి. కనీసం ఒక వర్గం వారైనా అంటే ఆడవాళ్ళైనా భయంతో ఉంటే ఎటువంటి అనర్థాలు జరగవు అన్న తెలివితోనే మన సంప్రదాయాలు అంటూ పెద్ద నియమాల్లో ఉంచారు. శారీరక తత్వాన్ని బట్టి, సంప్రదాయాలను బట్టి, ఇంటి బాధ్యతలు బట్టి కొన్ని ఆచారాలు ఉన్నాయి. మొత్తం వదిలేస్తే ఎలా? చదువుకోవచ్చు, ప్రయోజకులు కావచ్చు ఆడవాళ్ళు కూడా. కానీ ఇప్పుడు ఎటుపక్క సంస్కారం సంస్కారం లేకపోయేసరికి అన్నీ అనార్థాలే తోడవుతున్నాయి చాలా కుటుంబాలలో అన్నారు మూర్తిగారు. ఆదిమూర్తి గారికి బాధ ఉంది. ఆయన కూతురు తల్లి లేని బిడ్డ అని ఎంతో గారాబంగా పెంచారు. ఈరోజు ఆయనకి ఎదురు తిరిగినట్లు మాట్లాడుతుంది. స్వానుభవంతో ఆయన అన్న మాటలు అర్థమయ్యాయి శేషగిరికి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.